ఎన్నో ఆశలతో, అమరుల త్యాగాలతో ప్రజలందరూ, విద్యార్థులమంతా, నిరుద్యోగులమంతా పోరాడి తెచ్చుకున్న తెలంగాణను తన నిరంకుశత్వ పాలనతో అందరినీ నమ్మించి మోసం చేసి భ్రష్టు పట్టించిన, ప్రత్యేకించి విద్యారంగాన్ని నాశనం చేసిన కేసీఆర్ను గద్దెదించాలని మేమంతా మరియు మా కుటుంబ సభ్యులమంతా బంధుమిత్రులతో సహా టీఆర్ఎస్కు ఓటు వేయమని మరియు వేయించబోమని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాము.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.